ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు నందికొట్కూరు రోడ్లో అండి. గేటెడ్ కమ్యూనిటీలో మనకు హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. Fully furnished house. Price కూడా మనకు అందుబాటు ప్రైస్లో అయితే వచ్చింది. చూపిస్తాను మీకు హౌస్ మొత్తం. మెయిన్ ఎలివేషన్ చుట్టూ కూడా మీరు హౌసెస్ కూడా చూడొచ్చు. నందికొట్కూరు మెయిన్ రోడ్ నుంచి మనకు వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. Omega దాటిన తర్వాత అయితే వస్తుంది. Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు నందికొట్కూరు రోడ్ అండి. పుల్లయ్య కాలేజ్ కంటే ముందే Omega దాటిన తర్వాత రెండింటి మధ్యలో మనకి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అయితే ఉందండి ఒకటి. అక్కడ వచ్చేసి మనకు ఒక హౌస్ అయితే సేల్ వచ్చింది. మీరు చూడొచ్చు. 35 into 42 size అండి. 3.44 అయితే వస్తుంది మనకి. దగ్గర దగ్గర 3.5 సెంట్స్లో వస్తున్నట్టు హౌస్ అయితే సేల్ వచ్చింది. ఫుల్లీ ఫర్నిష్డ్, వుడ్ వర్క్తో సహా ఉంటుంది. మీకు హౌస్ మొత్తం వీడియోలో చూపిస్తాను ఎలా ఉందని చెప్పేసి. మిగతా డీటెయిల్స్ లాస్ట్లో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు పార్కింగ్ ఏరియా అండి. ఎంటర్ అవ్వగానే మెట్ల పక్కన మనకు ఒక కామన్ వాష్ ఏరియా కూడా ఉంది. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉందండి. 100% వాస్తు ప్రకారం అయితే ఉంది. బోర్ కూడా ఉంది, మున్సిపల్ వాటర్ కూడా ఉంది. పార్కింగ్ ఏరియాలో మనకు వాల్ సీలింగ్ ఇది వచ్చేసి చుట్టూ స్పేసియస్గా అయితే ఉందండి. నార్త్ కూడా ఒక ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ అండి, గ్రిల్తో పాటు ఇచ్చారు. వెస్ట్ ఎంట్రన్స్ ఇది. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. హాల్లో పిఓపి అంతా కూడా గమనించవచ్చు. ఫుల్ ఫర్నిష్డ్ హౌస్ అండి. వుడ్ వర్క్ కూడా ఉంది ఇందులో. ఇది వచ్చేసి మనకి నార్త్ ఎంట్రన్స్, కాంపౌండ్ వాల్లో చూసింది మనము. విండోస్ కూడా మనకు స్లైడింగ్ విండోస్ అయితే ఇచ్చారు. ఓపెన్ కిచెన్ అండి. కిచెన్లో కూడా మీరు అంతా కూడా గమనించవచ్చు ఎలా ఉందని చెప్పి. వుడ్ వర్క్ అంతా కూడా, ఫినిషింగ్ కూడా. హాల్లో అండి TV setting area, TV unit కూడా చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి మీరు. ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారండి, western model. First bedroom entrance ఇది. కలర్స్ కూడా మంచి కలర్స్ అయితే తీసుకున్నారు, గమనించవచ్చు మీరు. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి, వుడ్ వర్క్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి.